Mangalagiri పాత బస్టాండ్ ముస్లిం సంక్షేమ కార్యాలయం వద్ద పట్టణ తెలుగు యువత ఉపాధ్యక్షులు మహమ్మద్ ఆరిఫ్ ఆధ్వర్యాన బుధవారం తెలుగు యువత నాయకులు కట్టిపోగు రాజీవ్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను రాజీవ్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎండి ఇబ్రహీం, వెలగపాటి విలియం, వకా మాధవరావు, జొన్నాదుల బాలకృష్ణ, మల్లెల నాగయ్య, మహమ్మద్ నజీర్, రఫీ, రంగిశెట్టి పెద్దబ్బాయి, జమ్ముల శ్రీను, బైరబోయిన శ్రీనివాసరావు, బుల్లా పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి గుడ్విల్ సంక్షేమ కమిటీ కార్యాలయంలో మన మిత్రులు, సహోదరులు, సోదరులు కట్టెపోగు రాజీవ్ గారి జన్మదినోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెలగపాటి విలియం గారికి, అదేవిధంగా రాజు గారికి, మరి బుల్లా పిచ్చయ్య గారికి, మరి పూర్ణ గారికి, మరి చాలా మంది ఉన్నారు. పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ చరిత్రాత్మకమైనటువంటి ఈ నారా లోకేష్ గారి నియోజకవర్గంలో యువకులందరూ కూడా పాత బస్టాండ్ సెంటర్లో గుంటూరు మరి గుడ్డూరు సంక్షేమ కార్యాలయంలో మరి రోడ్డు మీద, నడి రోడ్డు మీద జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదే
యువ నాయకులు కట్టిబాబు రాజీవ్ గారు బర్త్డే సందర్భంగా మరి మన mangalagiri పాత బస్టాండ్ సెంటర్లో మరి గుడ్విల్ సంక్షేమ కార్యాలయం ముందు మహమ్మద్ ఇబ్రాహీం గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమ కేక్ కట్ చేసే కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం.
గుడ్డూరు సంక్షేమ కమిటీ కార్యాలయం
అయితే ఈ కార్యక్రమానికి మరి యువ నాయకుడు, యువకుడు, ఉత్సాహవంతుడైన రాజీవ్ గారు ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి మరి నా నాయకులు, అభిమానులందరికీ మరి ఆ పేరు పేరున, అదేవిధంగా మన చాగంటి పూర్ణ గారు, మరి బుల్లా కోటి గారు, బుల్లా పిచ్చి గారు, అదేవిధంగా వాకా మాధవరావు గారు, బాలకృష్ణ గారు, అదేవిధంగా మునగపాటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా శ్రీను గారు, అదేవిధంగా
కోటి ఆరిఫ్, కోటి ఆరిఫ్ మిత్రులు, ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలకృష్ణ ఫ్యాన్స్.
ఎన్టీఆర్ ఫ్యాన్స్, బాలకృష్ణ ఫ్యాన్స్ యువకులు అందరూ కూడా పాల్గొన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మన రాజీవ్ గారు ఎన్నో చేసుకోవాలి, ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు కట్టిపోగు రాజీవ్ గారి జన్మ వేడుకలు గుడ్విల్ కార్యాలయంలో జరుపుకుంటున్నారు. అదేవిధంగా మరి ఇక్కడ ఇచ్చేసిన వివిధ హోదాల నాయకులకి, మరి అభిమానులకి, వాళ్ళ ప్రాణ స్నేహితులకి మా బీసీసీఎల్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు వినాయక చవితి, అదేవిధంగా రాజీవ్ గారు పుట్టినరోజు జరుపుకోవడం కూడా చాలా శుభసూచకం. రాజీవ్ గారికి అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.